మీ గురించి చాలా చాలా విన్నాను. ఈరోజు మీరు మీ మాటల్లో చెప్తే తెలుసుకోవాలనుకుంటున్నాను సార్. అసలు ఫస్ట్ మీది ఏ ఊరు, ఎక్కడి నుంచి మీరు ఎలా వచ్చారు, ఏ సంవత్సరం వచ్చారు ఇండస్ట్రీకి?
మాది ఉమ్మడి నల్గొండ జిల్లా, అంటే ఇప్పుడు యాదాద్రి భువనగిరి జిల్లా కిందకి వెళ్ళింది మా విలేజ్. రామన్నపేట మండలం ఉత్తటూరు అని చాలా చిన్న పల్లెటూరు మాది.
ఏ ఊరు సార్?
ఉత్తటూరు అంటే ఏమీ లేదు అని, ఏమీ లేదు అని, అలాంటి చిన్న పల్లెటూరు.
ఉత్తటూరు. ఉత్తటూరు.
నేను పెరిగిందంతా చిట్యాల్లో, చదువుకుంది చిట్యాల్లో, రిపోర్టర్ చేసింది చిట్యాల.
ఏం చదువుకున్నారు సార్ మీరు?
నేను బీఎస్సీ.
బిఎస్సి.
రిపోర్టర్ చేసింది చిట్యాల్లో, నల్గొండలో, హైదరాబాద్లో కూడా.
ఎందులో రిపోర్టర్గా చేశారు మీరు?
నేను ప్రజాశక్తిలో చేశాను, ఆంధ్రప్రభలో చేశాను, ఈనాడులో చేశాను, సుప్రభాతంలో చేశాను.
ఓ, మీరు దేవుణ్ణి నమ్ముతారా? నమ్ముతారా? అంటే ఆటోమేటిక్గా మనం జర్నలిస్ట్ అనగానే కొంతమంది నమ్మరు, అటువైపు కొన్ని ఉన్నాయి. నేను అందుకే అడిగాను నేను.
నేను అక్కడి నుంచే వచ్చాను, అటు నుంచే ఇటు యూటర్న్ తీసుకున్నాను.
సూపర్ సార్. మరి మీరు ఎప్పుడు ఇండస్ట్రీకి ఏ సంవత్సరం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా?
1999 మార్చి 11 మధ్యాహ్నం 2:30.
ఓ, డేట్ టైం అన్నీ చెప్తారు.
ఇంకా ఇంకేది వద్దు, సినిమా మాత్రమే కావాలని ఇక్కడికి వచ్చా. అంతకుముందు వస్తూ పోతూ వస్తూ పోతూ ఉండేవాడిని. అప్పుడు మాత్రం ఇంకా అన్ని సర్దేసుకొని, మూటముళ్ళు సర్దేసుకొని మనకు సినిమానే కావాలి, ఇంకేది వద్దని.
మీకు ఎలా అనిపించింది? అంటే ఏమన్నా హాంటింగ్లా ఉండేదా, ఏమన్నా సంథింగ్?
నాకు తెలివచ్చిన దగ్గర నుంచి సినిమా తప్ప ఇంకొక ఆలోచన లేదు. నాకు వేరే జాబ్ చేయాలని కానీ వేరేది కానీ ఏది లేదు. మొదటి నుంచి సినిమా, సినిమా, సినిమా. మా ఇంట్లో డోర్ తీస్తే మా ఇంట్లో 1, 2, 3, 4 బెడ్రూమ్లు, పెద్ద హాలు, ఒక వరండా, అటు కిచెన్. ఆ కిచెన్ వదిలేస్తే ఎటు చూసినా సినిమా పోస్టర్లు ఉండేది మా ఇంట్లో.
మీ చిన్నప్పుడు?
<laughs> అంతే, సినిమా సినిమా ఆలోచన. అందుకనే జర్నలిజం చేసింది కూడా పిఆర్ డెవలప్ చేసుకోవడం కోసం.
ఓకే.
దాని ద్వారా మనకు పరిచయం, మనం ఎక్కడో పల్లెటూరులో పుట్టాము, ఎవరో పరిచయాలు కావాలి, నలుగురిలో తిరగాలి అంటే ఇదేదో బాగుంది అనిపించింది. అలా అందులో ఫస్ట్ స్ట్రింగర్గా స్టార్ట్ అయ్యి అలా అలా వచ్చి జర్నలిజం ద్వారానే ఇండస్ట్రీకి అడుగుపెట్టాను.
ఏ